bhagavad gita అధ్యాయము 16, daivasura sampad vibhaga yoga. శ్రీకృష్ణుడు అంటాడు, అర్జున, గుణముల గురించి తెలుసుకొనుట చాలా అవసరం. ఎందుకనగా కొన్ని గుణములు మోక్షము వైపు తీసుకువెళతాయి, మరికొన్ని గుణములు బంధిస్తాయి. పరమానందము కలుగచేసి మరియు మోక్షం వైపు తీసుకువెళ్ళే దైవగుణాలు ధైర్యము, బలము, అహింస, ప్రశాంతత, దయ, క్షమ, నిష్కపటము, సౌమ్యత, నమ్రత, ఇంద్రియ నిగ్రహము, మనోపవిత్రత, ఇతరుల తప్పులను ఎంచకుండుట, అనహంకారము, అజాతశత్రుత్వము, అచంచలత్వము, నియమనిష్టలు, త్యాగము, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక పుస్తక పఠనము. బంధించే అసురగుణాలు గర్వము, అహంకారము, కఠినత్వము, కోపము, కపటము, అజ్ఞానము. అసురగుణముల వారు చేయ తగిన పనులు, చేయకూడని పనుల మధ్య వ్యత్యాసమును గ్రహించలేరు. వారి దృష్టిలో కామవాంఛల జనితము ఈ జగత్తు. ఈ జగత్తులో లేదు సంపూర్ణ సత్యము, లేడు ఈశ్వరుడు. అసురగుణముల వారు ఆశ్రయిస్తారు తృప్తి పొందని కోరికలను, కపటమును, గర్వమును. ఈ అసురగుణములచే భ్రమింపబడి అశాశ్వతమైన వాటి వైపు ఆకర్షితులవుతారు. వారి పరమావధి ఇంద్రియ ఆనందము. లెక్కలేని కోరికలతో బంధింపబడతారు. కామ క్రోధములతో అంతులేని వ్యధలతో నిండిపోతారు. ధనార్జన వ్యామోహములో పడి చివరకు శత్రువులను చంపే అధర్మ మార్గములో పయనిస్తారు. అనుకుంటారు వారి గురించి వారు శక్తివంతులని, ఈశ్వరుడు అని. వారిని వారు సంతుష్టపరుచుకునేందుకు చేస్తారు దానాలను, యజ్ఞాలను. ఈ భ్రమలు, భ్రమలతో కూడిన పనులన్నీ వారిని తీసుకువెళతాయి అధో మార్గము వైపు. అహంకారముతో, గర్వముతో, కోరికలతో, కోపముతో కళ్ళు మూసుకుపోయి చివరికి వారిలో అందరిలో ఉన్న పరమాత్మ శక్తిని కూడా వారి ప్రవర్తన, పనుల ద్వారా దుర్వినియోగము చేస్తారు. ఈ వలయము నుండి బయటపడే మార్గము పార్థ గ్రహించు. కోరిక, కోపము, దురాశ, వినాశనమునకు నరకమునకు మూడు ద్వారాలని పవిత్ర గ్రంథములలో పేర్కొన్న నియమాలను అనుసరించకుండా కోరికల ప్రేరణలతో చేసే ఉద్రిక్త పనులు దారితీయవు ఆనందమునకు, పరిపూర్ణత్వమునకు. ఈ మూడు గుణములను త్యజించే మార్గము ఆత్మశ్రేయస్సు వైపు తీసుకువెళుతుంది. శ్లోకము 5. దైవీ సంపద విమోక్షాయ నిబంధాయాసురీ మతా మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవా. దైవగుణాలు మోక్షమును కలుగచేస్తాయి, అసుర గుణాలు బంధిస్తాయి. చింతించకు అర్జున, నీవు దైవగుణములతోనే జన్మించావు. ఓం.